నమస్తే, నేను Kavitha. Welcome to iDream. సాధారణంగా ఎవరైనా బలహీనంగా కనిపిస్తున్నారు, తక్షణం శక్తి రావాలి అంటే ఆయుర్వేద డాక్టర్లు సజెస్ట్ చేసేది ashwagandha. అయితే ashwagandha అందరూ వాడొచ్చా? సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? లిమిటెడ్గా వాడాల్సినటువంటి అవసరం ఏమైనా ఉందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? బోల్డ్ అన్ని డౌట్స్ ఉన్నాయి కదా, వాటి గురించే మనం మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు senior ayurvedic doctor Sirisha. Sirisha గారు నమస్కారం అండి.
నమస్తే కవిత గారు.
సో ashwagandha అనగానే ఇండియన్ జిన్సెంగ్ అంటారు.
అవును.
ఇండియన్ జిన్సెంగ్ అంటే ఏంటి అసలు? యాక్చువల్గా పోలిక ఏంటి?
ఎగ్జాక్ట్‌గా ఏంటంటే జిన్సింగ్ అనేటువంటిది ఒక హెర్బ్ అనమాట. అది మనకి విదేశాలలో అంటే ఆస్ట్రేలియా కానివ్వండి, అమెరికా కానివ్వండి, కొరియాలో అవి ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తూ ఉంటాయి. సో, మన ఇండియాలో అలాంటి సిమిలర్ ప్రాపర్టీస్ అంటే మన రోగనిరోధక శక్తిని పెంచేటువంటిది. అలానే సేమ్ ఫార్ములా అంటే ఏంటి ఫార్మకాలజీ సేమ్ ఉంటుంది చూసారా స్ట్రక్చర్ పరంగా. సో, అలాంటి కాంపౌండ్ మన ashwagandha రూట్స్‌లో ఉన్నాయి. అందుకనే మనకి ఇండియన్ జిన్సింగ్ అని చెప్పారనమాట.
సో అక్కడున్న జిన్సెంగ్ కూడా న్యాచురల్ ప్రోడక్ట్ ఇలాంటిదే.
న్యాచురల్ ప్రోడక్ట్. అయితే ఇది ట్రెడిషనల్ మెడిసిన్‌లో మనం వాడుతూ ఉంటారు. సో, కానీ మన ఆయుర్వేదంలో అంటే మన భారతదేశంలో ఇది ఆయుర్వేద శాస్త్రంలో ఆల్మోస్ట్ 6000 ఇయర్స్ బ్యాకే చెప్పబడ్డాయన్నమాట. సో, అందుకని దీని యొక్క ప్రాముఖ్యత కొంచెం అధికంగా ఉంటుంది.
సో ఇప్పుడు ashwagandha అనగానే అది మనకి ఎనర్జీ ఇస్తుంది, బలహీనతల్ని దూరం చేస్తుంది ఇవి అనుకున్నప్పుడు దాంట్లో ఉన్నటువంటి న్యాచురల్ కెమికల్ కంపోనెంట్స్ ఏముంటాయి అసలు?
యాహ్! దాంట్లో మనకి ముఖ్యంగా కెమికల్ ఫార్మ్‌లో చూసినట్లయితే విథానోలైట్స్, కాంపోనెంట్స్ అనేటువంటి విథానియాకి సంబంధించినటువంటి ఒక 5, 6 కాంపోనెంట్స్ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మన శరీరానికి శారీరకంగా, మానసికంగా దృఢత్వాన్ని చేకూరుస్తుంది. అండ్ ముఖ్యంగా శారీరకంగా అన్నాం కదా! సో, బలహీనంగా ఉన్నవారు ఖచ్చితంగా అది వాడితే బలాన్ని బాగా పుంజుకుంటారు. ఎందుకంటే శాస్త్రంలోనే చెప్పారనమాట. బల్యం, బృంహణం, శుక్రలం అని చెప్పేసి. బల్యం అంటే ఏంటి? బలాన్ని ఇచ్చేటువంటిది. సో, బలం ఏ రకంగా అంటే మనకి ఎంత వీక్‌నెస్ ఉన్నా దానికి అధిక రెట్టు బలాన్ని మనకి ఇచ్చేస్తుందన్నమాట ashwagandha అనేటువంటిది.
ఓకే. సో ఇప్పుడు మానసికంగా అన్నారు, మానసికంగా అంటే ఎలా హెల్ప్ చేస్తుంది?
ఎగ్జాక్ట్‌గా. మానసికంగా అనగానే మనకి ఎన్నో రకాలుగా ఉపయుక్తంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో శారీరకంగా కంటే కూడా మానసికంగా బలంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. అది ashwagandha వల్లనే అవుతుంది. ఎందుకంటే అది మనకి కార్టిజాల్ అనే ఎలిమెంట్ ఒకటి మన బాడీలో బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు రిలీజ్ అవుతుంది. సో, ఆ కార్టిసాల్ అనే ఎలిమెంట్‌ని తగ్గించడంతో పాటు మాడ్యులేట్ చేయడం. అంటే మన స్ట్రెస్ లెవెల్స్‌ని మాడ్యులేట్ చేస్తూ మన శరీరానికి హాని కలిగించకుండా ఉపయుక్తంగా చేస్తుంది. ఏది? మన ashwagandha. అందుకనే దానికి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట.
సో ఒత్తిడి, ఆందోళన ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం ఆ డిప్రెషన్లోకి వెళ్ళడం ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా.
ఎగ్జాక్ట్‌గా. ఆ! ఆ! అవును. అందుకనే మనకి రిసెర్చెస్‌లో ఇవన్నీ కూడా ఆల్రెడీ చాలా రిసెర్చెస్ జరిగాయి. మనకి ఆయుర్వేదం అనగానే అదొక మూలికా శాస్త్రము, లేకపోతే చెట్లు అని అనుకుంటారు కానీ, దీని మీద రిసెర్చెస్ చాలా దీర్ఘకాలికంగానే జరిగాయన్నమాట. సో, ఆ రిసెర్చెస్‌లో మనకి క్లినికల్ ట్రయల్స్ కూడా జరిగాయన్నమాట. సో, రాట్స్‌లో కానివ్వండి వాళ్ళన్నీ కూడా చూసారు. ఏంటంటే ఈ ఏవైతే మన ఒత్తిడికి సంబంధించినటువంటి కెమికల్స్ ఉంటాయో వాటిని తగ్గించడానికి ashwagandha అనేది చాలా ఉపయుక్తంగా ఉంది. అంటే యాంటీ డిప్రెసెంట్‌గా, యాంటీ యాంగ్జైటీ ఇమ్యూనో మాడ్యులేటర్గా చాలా వరకు పనిచేస్తుంది.
ఎవరెవరు తీసుకోవచ్చు అంటారు ashwagandha?
సో ఇది ముఖ్యంగా మనము ఆల్ ఏజ్ గ్రూప్స్ తీసుకోవచ్చు. సో ఎవరు చిన్నపిల్లలు బాగా బలహీనంగా ఉంటారు చూసారా, ఎంత పెట్టినా తినను తినను అని మొండికేస్తూ ఉంటారు, ఆకలి కూడా ఉండదు. సో ఫస్ట్ ఆకలి లేదా అంటే దానికి ఒక కారణం ఉండదు. చిన్నపిల్లలు నట్టలు ఫామ్ అవ్వడం కానివ్వండి, లేకపోతే అన్హైజీనిక్ కండిషన్స్గా యూస్ చేయడం. సో అవి ప్రివెంట్ చేసినట్లయితే నార్మల్గా బలం పుంజుకోవాలంటే ashwagandha రోజు మనం పాలలో కల్పించినట్లయితే మీరు చూడండి, ఒక నెల రోజులు ఇచ్చి చూడండి, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో అలానే మధ్య వయసుకు వచ్చామనుకోండి, సో మన ఆయుర్వేద శాస్త్రంలో ఇది కఫ వాతహరంగా పనిచేస్తుందని చెప్పారు. అంటే వాతానికి సంబంధించినటువంటివి, కఫానికి సంబంధించినటువంటి రోగాలను తగ్గించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. అంటే వాతానికి సంబంధించినటువంటి మనకి ఆస్టియో ఆర్థరైటిస్ కానివ్వండి, సో బోన్స్, జాయింట్స్ వీటికి సంబంధించిన రోగాలను తగ్గించడానికి ఉపయుక్తంగా ఉంటుంది. అలానే నరాల బలహీనత, సో వాటికి కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అండ్ ఏజ్ వస్తున్న కొద్దీ చాలా వీక్నెస్ ఉంటుంది. అసలు కొంచెం మందికి అయితే నడవడానికి కూడా రాదు, అంటే చాలా కష్టంతో నడుస్తుంటారు. అది జాయింట్ అవ్వనివ్వండి, Nerve పెయిన్ అవ్వనివ్వండి. సో అలాంటి వాళ్ళకి మనం ashwagandha డైలీ ఇచ్చామనుకోండి, అసలు వాళ్ళకి అంటే ఏజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి.
ఓకే. సో ఇప్పుడు ఏ మోతాదుల్లో తీసుకోవాలి అనేది, ఏ ఫార్మాట్లో తీసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్ కదా?
ఎస్, అవును. సో ashwagandha ముఖ్యంగా మనం రూట్ వాడతాం అనమాట. ashwagandha చిన్న హర్బ్ అని చెప్పాం కదా, దానిలో root is the main part. So ఆ రూట్ని మనం చక్కగా డ్రై పౌడర్ చేసేసుకొని మనం పౌడర్ ఫామ్లో తీసుకోవచ్చు. సో పౌడర్ ఫామ్గా లేకపోతే క్యాప్సూల్ ఫామ్లో కూడా తీసేసుకోవచ్చు. సో ఒక రోజుకి కనీసం అంటే 300 to 600 mg అలా తీసేసుకోవచ్చు. సో చిన్నపిల్లలకైతే మనం 3 to 6 grams వరకు కూడా ఇవ్వచ్చు. సో పెద్దవాళ్ళకైతే కొంచెం 2 టైమ్స్ అలా ఇవ్వచ్చు డోసేజ్. సో కొంతమందికి ఏంటంటే ఏదైనా తీవ్రమైనటువంటి వ్యాధితో బాధపడుతున్నారు, సో వాళ్ళకి ఏమైనా స్పెషల్ కండిషన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు డాక్టర్ని సంప్రదించి దాని మోతాదుని కానీ అడ్జస్ట్ చేయొచ్చు.
సో ఇప్పుడు ashwagandha అనగానే బోల్డ్ అన్ని వెరైటీస్, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో.
యాహ్!
అలా షాప్కి వెళ్ళాము, ఆయుర్వేద షాప్కి ఒక ashwagandha ఇవ్వండి అనగానే ఏదో ఒకటి అలా ర్యాండమ్గా తీసిస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌గా. ఇసేస్తారు.
మీరేం సజెస్ట్ చేస్తారు దానికి?
సో మెయిన్‌గా మనం ఏం చూస్తామండి, ఏదైనా తీసుకోవాలంటే ఎన్ని షాప్స్ వెతికినా మనం పర్ఫెక్షన్, క్వాలిటీ గురించే చూస్తాం.
ఎగ్జాక్ట్లీ.
సో క్వాలిటీ పరంగా మనం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. సో అలాంటి క్వాలిటీ మనకి మంచి కంపెనీ ఇచ్చింది అని మనం గుర్తించాలి. అది ఎలా గుర్తించాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇచ్చిన ప్రోడక్ట్లో 5% విథనాలాయిడ్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత దాని ప్రాసెస్ ఆఫ్ ఫార్మేషన్ అంటే వాళ్ళు ఎలా తయారు చేశారు, దాని క్లినికల్ ట్రయల్స్ అప్రూవ్ అయినాయా లేవా, ఆ తర్వాత మనకు తీసుకోవడానికి ఈజీగా ఉందా లేదా, అంటే మనం బయో డైజెస్టబుల్గా ఉందా లేదా, అండ్ తీసుకున్నాక దానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు, ఇవన్నీ నిర్ధారితమైనయా, వాళ్ళకి ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉందా, సో క్లినికల్ ట్రయల్స్ అవన్నీ కరెక్ట్గానే చేశారు, డూప్ కాదు అని మనం కన్ఫర్మేషన్ చేసుకుని ఆ తర్వాత మనం దాన్ని వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి, సో ఈ ప్రోడక్ట్ ఉందనుకోండి, so this is KSM 66. So this is ఇక్కడ మనకు తెలుస్తుంది చూడండి, This is ISO certified and HACCP.
okay.
So these certifications give us the validation అనమాట.
హ్మ్.
ఓకే, ఇవి ఉన్నాయంటే ఓకే మనం సేఫ్గా తీసుకోవచ్చు, దీనివల్ల మనకి ఎట్లాంటి ప్రాబ్లం లేదు అని మనం ఓవర్ the counter కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
బట్ యూస్ చేసేటప్పుడు మాత్రం ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు డాక్టర్ని సంప్రదించడం కానీ అలాంటివి చేయాలి. If at all nothing for healthy wellbeing తీసుకోవాలంటే రోజుకొక ట్యాబ్లెట్ కూడా మనం తీసేసుకోవచ్చు.
ఎంతకాలం తీసుకోవచ్చు అంటారు?
సో అట్లీస్ట్ మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనము డైలీ ఒక మల్టీవిటమిన్ తీసుకుంటాం కదా, సో అలా కూడా తీసేసుకోవచ్చు.
హ్మ్.
బట్ ఏదైనా ఒక పర్పస్ కోసం తీసుకుంటున్నామంటే మాత్రం దానికి ఒక టైం పీరియడ్ ఉంది. సో మనం అట్లీస్ట్ 2 to 4 weeks కానివ్వండి, 4 to 8 weeks కానివ్వండి, అట్లా సమస్యను బట్టి మనం దాని యొక్క డ్యూరేషన్ అనేది ఫిక్స్ అవ్వాలి.
ఇప్పుడు మీరు చెప్పారు మల్టీ విటమిన్. మల్టీ విటమిన్ అనగానే అది అబ్జర్వ్ అయిపోయి డిజాల్వ్ అయిపోగానే మనకి ఎనర్జీ వస్తుందని ఒక ఫీల్ ఉంటుంది.
యాహ్! యాహ్! ఆ!
ఆయుర్వేదం అనగానే కొంచెం టైం తీసుకుంటుందేమో అని ఉంటుంది కదా!
టైం. యాహ్! యాహ్!
ఇది ఎప్పటి నుంచి పనిచేయడం స్టార్ట్ చేస్తుంది?
యాహ్! యాక్చువల్‌గా అందరికి అదొక మూఢనమ్మకం అని చెప్పాలి. బట్ యాక్చువల్‌గా మన ఆయుర్వేదం అనేది it takes from root cells.
ఫిక్స్ అయిపోయింది.
అంటే ఏదైనా ఒక పని చేస్తుందంటే అది రూట్ నుంచి పనిచేస్తుంది.
హుహు.
సో రూట్ నుంచి పనిచేయాలంటే it has some time to go inside the so maximum అంటే 1 వీక్‌లో you find some changes.
హ్మ్.
అంటే వేసుకోగానే మనకి అలోపతి మెడిసిన్ లాగా ఇమీడియట్‌గా హాఫ్ అన్ అవర్‌లో రిలీఫ్ అనేటువంటిది రాదు. But over a period of time you feel that goodness అనమాట.
హ్మ్.
ఓకే, I'm feeling better, నాకు ఆరోగ్యంగా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను. ఓకే, ఇంతకుముందు ఇవి చేయలేనప్పుడు నేను ఇప్పుడు చేయగలుగుతాను, నా కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అయింది, నా ఫోకస్ ఇంప్రూవ్ అయింది. సో ఇలాంటివన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి అనమాట.
సో, ఇప్పుడు ashwagandha వాడకూడని వాళ్ళు అలాంటిదేదన్నా ఉందా? బార్ అనేదుందా?
యాహ్! అంటే కొన్ని క్రానిక్ డిసీజెస్ ఉంటాయి చూసారా? అంటే ఎవరైతే ఎక్కువగా స్టీరాయిడ్స్ తీసుకోవడం, అంటే chronic illness, for example cancer కానివ్వండి, దీర్ఘకాలికంగా ఏదైనా వ్యాధితో బాధపడుతూ ఏదైనా కంటిన్యూస్‌గా మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
But at the supervision of a doctor.
హ్మ్.
అంటే డాక్టర్ will recommend అనమాట, వీళ్ళు తీసుకోవచ్చా లేదా అని. ఆ సూపర్విజన్‌లో తీసుకోవచ్చు. అదర్‌వైజ్ వీళ్ళు తీసుకోకూడదు అనేది ఏం లేదు.
సో, కాంబినేషన్స్ అవి అలా ఏమన్నా ఉంటాయా?
యాహ్! యాక్చువల్‌గా మన ఆయుర్వేదంలో అదొక బ్యూటిఫుల్ పార్ట్ అనమాట.
ఆ!
సో, సింగిల్ డ్రగ్ ఒకలాగా పనిచేస్తుంది. సో, మనం దాన్ని అసోసియేటెడ్‌గా ఒకవేళ ఇంకొక మెడిసిన్స్ తీసుకున్నాం అనుకోండి, దాన్ని రూట్ మ్యాప్ మొత్తం మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము గీ తోటి ఈ అశ్వగంధాన్ని మనం గీ తోటి కానివ్వండి, లేకపోతే పాలలో కలుపుకొని తీసుకున్నట్లయితే దాని ఎఫికసీ ఇంకా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
రెట్టింపుగా పనిచేస్తుంది. అదే ఇంకా ఇంకా అదర్ కాంపోనెంట్స్ బ్రాహ్మి ఇట్లాంటివన్నీ తీసుకున్నాం అనుకోండి, దానికి మెదడుకి మేధస్సుని ఇంకా పెంచుతుందన్నమాట.
హ్మ్.
సో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట. అందుకనే Ayurvedic is very unique for a person.
హ్మ్.
So, అందరికి కామన్‌గా ఇది తీసేసుకోమని అనడానికంటే కూడా, బట్ ఇలా ఉన్న వాళ్ళకి ఇలా తీసుకుంటే బావుంటుంది అని చెప్తారు.
సో, ఇప్పుడు మనం ఏజ్ వైస్‌గా మాట్లాడుకున్నప్పుడు, జెండర్ వైస్‌గా మాట్లాడుకుంటే ashwagandha మహిళలు, పురుషులు అలా ఏమన్నా ఉంటుందా డిఫరెన్స్?
ఆ! యాహ్! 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 డెఫినెట్‌గా. ఎందుకంటే ఇప్పుడు మెయిన్‌గా పురుషులలో గాని, స్త్రీలలో గాని హార్మోన్ ఇంబాలెన్స్ అనేది చాలా డిఫరెంట్.
హ్మ్.
అంటే అదొక పెద్ద సమస్యలాగా తయారైపోయింది. ఇంతకుముందు ఎక్కడో మనకి వేలల్లో 1, 2 Are 1 to 2% అనేటువంటిది తెలుసుకున్నాం. ఇప్పుడు మాత్రం ఒక 100, ఒక 10% తీసుకుంటే ఒక రెండు తప్ప మిగతా అందరికీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి. సో అది ఏ రకంగానంటే మనకి నార్మల్ మన లైఫ్ స్టైల్కి ప్రాబ్లం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ థైరాయిడ్ కానివ్వండి, స్ట్రెస్ లెవెల్స్ కానివ్వండి, అలానే సంతానోత్పత్తికి.
అవును.
సో ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అవన్నీ నార్మల్గా రావాలి అంటే మనం ఇలాంటి మెడిసిన్స్ యూస్ చేయడం అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫీమేల్స్లో థైరాయిడ్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి ashwagandha ఉపయుక్తంగా ఉంటుంది. అండ్ మేల్స్లో టెస్టోస్టిరాన్ కాంపోనెంట్ కానివ్వండి, sperm count, quality of sperm and motility of sperm, అంటే దాని కదలికలు కానివ్వండి, ప్రొడక్టివిటీ అవన్నీ కూడా నార్మలైజ్ చేయడానికి మనకి ashwagandha ఎంతో ఉపయుక్తంగా ఉంటుందన్నమాట.
సో వీటన్నిటికీ డాక్టర్ పర్యవేక్షణ లేకుంటే మనం వెళ్ళి మాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది ఇది అని చెప్పి తీసుకోవచ్చు అంటారా?
యాహ్! యాహ్! అయితే ఇక్కడేంటంటే నార్మల్ ఇందాక అనుకున్నట్టుగా మనం నార్మల్ వెల్ బీయింగ్ ఏదో కొంచెం బలహీనంగా ఉంది, బలం కంటే తీసేసుకోవచ్చు. బట్ ఒక పర్పస్ కోసం ఇప్పుడు సంతానలేమి ఉన్నారు, మేల్ కానీ ఫీమేల్ కానివ్వండి. సో ఒక్కసారి డిస్కస్ చేస్తే వాళ్ళకి ఏ మోతాదులో ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఏ కాంపోనెంట్స్ తోటి ఇస్తే బెటర్గా ఉంటుంది అని అనలైజ్ చేసి ఇస్తారు. సో అప్పుడు మనకి బెటర్గా ఉంటుంది అనమాట. సో ర్యాండమ్ క్లిక్ అంటే కొంచెం ఫోకస్డ్గా ఉంటుంది.
టు the point ఉంటుంది అక్కడ.
ఎగ్జాక్ట్గా.
సో ఇప్పుడు మీరు నాకు ఒక అమారి వాళ్ళ ఒక ప్రోడక్ట్ చూపించారు, అది ఎక్కడ అవైలబుల్ గా ఉంటుంది, ఎలా తీసుకోవచ్చు అంటే?
యాహ్! సో ఇది మనకు ఆన్లైన్లో మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. సో if at all మనకి ఆయుర్వేదిక్ మెడికల్ షాప్స్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. So if you can go and specifically ask for it. So అడిగితే they can be available.
Energy అనగానే యూజువల్గా మనకి బాడీ బిల్డర్స్ కనిపిస్తారు, జిమ్కి వెళ్ళే వాళ్ళు కనిపిస్తారు, అథ్లెట్స్ కనిపిస్తారు.
అవును. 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 అవును.
వాళ్ళకి మోర్ ఎనర్జీ కావాలి, మోర్ పవర్ కావాలి, స్టామినా అనేది ఉండాలి కదా.
ఎగ్జాక్ట్గా.
సో వాళ్ళు అదర్ ప్రోడక్ట్స్ ఏవో తీసుకుంటూ ఉంటారు, పౌడర్స్ తీసుకుంటూ ఉంటారు.
అవును.
ashwagandha వాళ్ళకి సూటబుల్ అవుతుందా?
డెఫినెట్గా చాలా బాగా సూటబుల్ అవుతుంది. సో ఎవరైతే ముఖ్యంగా అథ్లెట్స్ అన్నారు చూసారా, వాళ్ళకి న్యాచురల్గా, సో ఆర్టిఫిషియల్ పౌడర్స్ వాళ్ళు తీసుకుంటారు, but that is somewhat chemical formulated అని చెప్పొచ్చు. But this is true natural powder అనమాట. కాబట్టి ఇది తీసుకుంటే వాళ్ళకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా క్వాలిటీ ఆఫ్ ప్రోటీన్స్ కూడా అందుతాయి అండ్ ఎనర్జీ బిల్డింగ్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. అండ్ ఎవరైతే శక్తి సామర్థ్యం కోసం చూస్తుంటారో మనకి ఇన్ the Ayurveda శాస్త్రంలో శుక్రలా అని కూడా చెప్పారు.
అవును.
అంటే మన శుక్రధాతు యొక్క ఉత్పత్తిని ఎక్కువ చేయడము, అది కరెక్ట్గా ఫార్మేషన్ అయ్యి మనకి శక్తి సామర్థ్యాన్ని పెంచడానికి కూడా ashwagandha ఉపయుక్తంగా ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు ashwagandha, ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ ప్రోడక్ట్ని తీసుకోవాలి అంటే ఎక్కడ దొరుకుతుంది?
యాహ్! సో మనకిది ఆన్లైన్లోనే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో amari.life ఈ దానికి మనము ఒకసారి బ్రౌజ్ చేసినా వాళ్ళకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నారు. లేదంటే మనకి ఈ ప్రోడక్ట్ పైన ఉన్న నెంబర్ ఉంటుందన్నమాట. సో ఈ నెంబర్కైనా మనం కాల్ చేసి అడగచ్చు. సో ఇక్కడ మనకి ఈ ప్రోడక్ట్ పైన కూడా నెంబర్ ఉంటుందన్నమాట. సో మాకు కాల్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళు పంపిస్తారు. లేదంటే మనకి స్క్రీన్ పైన కూడా స్క్రోల్ అవుతుందన్నమాట. సో అలా అయినా మనం ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
Yes doctor, thank you so much Sirisha గారు.
yeah!
Thank you.
Thank you అండి.